మీరు మామూలుగానే హీరోలను కానీ హీరోలు కానీ పెద్దగా రిపీట్ చేసిన సందర్భాలు లేవు కోర్స్ మీరు తీసిన ఏడు సినిమాలు అయినా కూడా అలాంటిది జగపత్ బాబు గారిని రిపీట్ చేశారు ఏంటి దాంట్లో పర్సనల్ ఇంట్రెస్ట్ అంత మంచిది అంటే ఈ కథ అనుకున్నప్పుడు విలన్ అందరం నేను హీరో తప్ప మిగతా అందరూ కొత్తగా వెళ్దాం అనుకున్నాను హీరోయిన్తో సహా అంటే జగత్ నా ఫస్ట్ వచ్చిన థాట్ ఏంటంటే జగత్ బాబు నానోబ్రేమతో సూట్ పుట్టేస్తున్న వ్యక్తి పైన కనుక షర్ట్ లేకుండా కింద పంచమాత కట్టుకుంటే ఎలా ఉంటాడు అనేది థాట్ బలం అనిపించింది ఒక నాకు కిక్ ఇచ్చింది అప్పుడు జగత్బాబు గారిని వెళ్ళాలనుకున్నా ఓకే సో దాని తర్వాత మిగతా ఘటన ఆయన తగ్గట్టుగా ఉండాలి కదా అని మిగతా ఘటన సెలెక్ట్ చేసుకోవడం జరిగింది సో మిగతా కాస్టింగ్ అంతా జగత్బాబు గారు వాళ్ళు ఈ సినిమాలో ఓకే ఈవెన్ ప్రకాష్ రాజు గారితో సహా అందరినీ కూడా జగత్బాబు గారు రేంజ్ ఉండాలి కదా అనసయ ఏదో స్టేషన్ ఆర్టిస్ట్ ఉండాలి పక్కన అజయ్ ఘోష్ ఉండాలి ఇలా అన్ని నరేష్ గారు ఉండాలి ఇక్కడ బాబు గారు ఉన్నారంటే కనుక హీరోగా నరేష్ నరేష్ గారు ఉండాలి రోహిణి గారు ఉండాలి అవును ఇలా సో జగత్ బాబు గారు విలన్గా ఉంటే ఎలా ఉంటే నా థాట్ వల్ల మీ వచ్చారు అనమాట కాబట్టి అదంగా వచ్చారు ఏదైనా ఓకే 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 అండ్ అనసూయ ఐ థింక్ అనసూ వేరే డైరెక్టర్ అయితే అంటే ఓకే మామూలు డైరెక్టర్ అయి ఉంటే కనుక డెఫినెట్గా ఒప్పుకునేది కాకపోయి ఉండొచ్చు బహుశా అంటే మీరు కాబట్టి మీ మీద గుడ్డి నమ్మకంతో బ్లైండ్గా ఒప్పేసుకొని ఉంటారు అంతేనా లేకపోతే మేబీ కావచ్చు తను భయపడుతున్న ఉంది ముందు నుంచి నన్ను ఏంటి ఇంత పెద్ద ఏజ్ ఉన్న క్యారెక్టర్ చూపిస్తున్నారు అది ఇది అని చెప్పి వచ్చింది కానీ ఏదో నమ్మకంతో చేసేసింది ఇప్పుడు వర్కౌట్ అయిపోయింది లేదా నన్ను చంపేసింది అది అండ్ నరేష్ గారి ఆ అపీరెన్స్ డ్రెస్ పరంగా నేను చెప్పినట్టు డ్రెస్ పరంగా చాలా కేర్ ఆ దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా తను ఓన్గా చేసేసుకున్నారా ఆ డ్రెస్ డిజైన్ అతను కోడ్ అది చేసాము కావాలండి వాంటెడ్గా నరేష్ గారు ఫాదర్ యా వాంటెడ్గా బికాజ్ ఆ క్యాక్టర్స్ రూమ్లో క్యాక్టర్స్ అలాగే ఉంటాయి వేసుకుని కూడా మళ్ళీ వేసుకుని ఉంటారు సో టైలర్స్ అయినా కానీ వాళ్ళ సొంతంగా కుట్టుకునే అవకాశం ఉండదు అంటే వాళ్ళకంటే దాన్ని ఉపయోగించుకోరు సో అలా రియల్ లైఫ్ క్యాక్టర్స్ చూస్తుంటాం కాబట్టి థాట్ ఆఫ్ లైక్ ఈ సెట్ వేయడానికి రంగస్థలం సెట్ వేయడానికి ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు పట్టింది అండ్ దాన్ని ఎప్పుడు డెమోలిష్ చేయబోతున్నారు చేస్తూ చేయబో ఉద్దేశం టూ డేస్ పట్టిందండి అది డెమోలిష్ చేయట్లేదు దాన్ని వేరే సినిమాలు ఉపయోగించుకుంటున్నాయి ఇప్పుడు సో దాన్ని ఇటు మార్చి కాబట్టి ఆ సెట్ అలాగే ఉంచుతున్నాం అది ఎవరి స్పేస్ ఉండి యాక్చువల్గా స్పేస్ ఎవరిది అంటే వాళ్ళు అది మన బుద్ధ బంగళ అని బాగా ఫేమస్ ప్లేస్ అది బుద్ధ బుద్ధ బంగళ వాళ్ళు అలా చేస్తున్నారు బుద్ధ బంగళ అలా ఉంది ఎంపీ బుద్ధబంగ్లా పక్కన కదా కొంచెం దూరంలో ఓకే ఎమ్డీ ప్లేస్ ఉంది అక్కడ చాలా సెట్ చేసాం జగడం సెట్ చేసాం నాకు తెలిసి తారక్ ఇంటి రామరావు వేర్ ఇది అండ్ అశోక్ అశోక్ సెట్ చేశారు సో పర్నా సెట్ చేసారు ఇట్లా చాలా సెట్స్ చేసారు అక్కడ సో పర్మనెంట్గా ఉండిపోతుంది పర్మనెంట్గా చాలా సెట్స్ చేస్తున్నారు కదా ఈ హౌస్ ఈ విలేజ్ ఉండిపోతుంది ఇంకా పర్మనెంట్గా ఉంటుంది ఉండేది కానీ కొన్ని కొన్ని మార్పులతో ఉంటుంది ఓకే ఓకే అండ్ నాకు తెలిసి ఇప్పటివరకు తల్లిదండ్రులు చనిపోతే పాటలు ఉన్నాయి భార్య చనిపోతే పాట భర్త చనిపోతే పాటలు ఉన్నాయి కానీ పిల్లలు చనిపోతే పాట అన్నది నాకు తెలిసి ఉన్నాయి ఏమో పోష బట్ అంత గుర్తులేదు ఆ థాట్ ఎక్కడి నుంచి వచ్చిందండి అది అసలు పిల్లలు చని పిల్లవాడు చనిపోతాయి ఐ మీన్ ఆది లేదండి అంటే ముందు హీరోకి అన్యాయం జరగాలి అన్యాయం అనుకున్నప్పుడే నాకు బ్రదర్ సెంటిమెంట్ అంటే ఇష్టం బాగా అంటే కథ జరిగినప్పుడు అనుకుంటాం హీరోకి అన్యాయం జరగాలి అనుకుంటాం అది జరిగే కదా హీరో రివల్ట్ రివల్ట్ అవుతాడు తిరగబడతాడు అని సో అది నాకు బ్రదర్స్ అంటే బ్రదర్స్ సెంటిమెంట్ అంటే బాగా ఇష్టం కాబట్టి అనుమతి అనుబంధం అంటే చాలా ఇష్టం కాబట్టి సో హీరోకి ఒక బ్రదర్ని పెట్టడం జరిగింది సో డెఫినెట్గా బ్రదర్ పెట్టినప్పుడే బ్రదర్ డెత్ అనేది ఖాయం కథలో సో అయిపోయిన తర్వాత అందరు ఇమోషన్ చూపించడానికి ఒక సాంగ్ కావాలనిపించింది ఏదైతేనే కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయగలం అలాగే మనం మన ఏమంటాం మనం అంత్యం సంస్కారాలు చూస్తుంటాం కదా మా విలేజ్లో అవన్నీ ఎప్పుడు జరుగుతుంటే మా నాన్నగారు జరిగినప్పుడు అన్నీ చూస్తున్నాం సో అవి కరెక్ట్గా చూపిస్తే బాగుండి అనిపించింది అన్నీ జరిగేటప్పుడు మైండ్లో ఉండిపోయాయి జరిగేటప్పుడు అట్లా అదే కాకుండా నేను నా డైరెక్ట్ డిపార్ట్మెంట్ అందరూ ఏం జరుగుతుందని రీసెర్చ్ చేశాం యాక్చువల్గా ఏం చేస్తారు అప్పుడు అని రీసెర్చ్ చేసాం అలాగే ఒక ముసాయిన్ పిలిపించాం ఓకే అసలు ఒక ఇలా జరిగేటప్పుడు ఏం జరుగుతుంది అని సో అందులో మనకు కావాల్సిన జాతికి ఏర్కొని ఇదైతే ఎమోషన్గా ఉంటుంది ఇదైతే ఎమోషన్గా ఉంటుంది ఇదైతే ఎమోషన్గా ఉంటుందని చెప్పి అవి పోగు చేసి తీయడం జరిగింది ఓకే ఓకే అండ్ ఈ సినిమా విషయంలో ఏ పార్ట్ అయినా ఎప్పుడైనా ఎప్పుడైనా మీరు కనిపించింది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామేమో ఇది వర్కౌట్ అవుద్దో కాదో అనే డైలమాలో ఎప్పుడున్నారా ఏ విషయంలోనైనా సినిమా మొత్తం లేదండి ఎందుకంటే కథ స్ట్రాంగ్గా వచ్చింది అంటే ఇంత పెద్ద హిట్ అవుద్ది ఇంత పెద్ద సక్సెస్ అవుతుంది ఇవన్నీ ఏమి ఊహించాల సక్సెస్ కావాలి బట్ డెఫినెట్గా ఫస్ట్ నుంచి కూడా ఒక సూపర్ హిట్ అవుద్ది డెఫినెట్గా ఈ సినిమా మాత్రం ఎక్కడ తప్పు చేయదని మాత్రం బాగా నమ్ముకుంది నా ప్రొడ్యూసర్స్ కథ చెప్పినప్పుడు బాగా బాగా నమ్మారు నేను నమ్మాను ఏంటంటే కథ చెప్పినప్పుడు అంత ఎమోషనల్ ఫీల్ అవ్వాలి అందరూ కూడా నేను మొట్టమొదటి కథ చెప్పినప్పుడు మా ప్రొడ్యూసర్ ఎవరైతే కింద కొంచెం గట్టిగా హెక్షన్ చేసుకుని ఇది బ్లాక్ బస్ట్ అండి పెద్ద హిట్ అయిపోతుంది నాకు నమ్ము ఓకే ఆయన ఎగ్జైట్ అయ్యారేమో అనుకున్నాను యాక్చువల్గా లేదు ఈ సినిమా ఉన్న ఎమోషన్ దమ్ము తెలియదు మీకు వేరే ఉంటుంది అన్నీ కూడా బట్ సినిమా మాత్రం తప్పు చేయదు అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడు నాకు ఇంకో సినిమా ఉంటుంది అని ఉద్దేశం చేస్తున్నా అంటే ఈ సినిమా చూస్తే ఓకే తప్పు చేయదు వెళ్ళిపోద్ది అనే ఉద్దేశం కానీ ఇంత మంచి రెస్పాన్స్ ఇదంతా వస్తుంది అని యాక్చువల్లీ ఐ డీట్ ఎక్స్పెక్ట్ ఈ సినిమా ఇంత బ్లాక్ బస్ట్ అవడానికి మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు అనలైజ్ చేస్తే ఒకటి అంటే ఏదైనా కథేనండి మీరు కథలో ఇలాంటి ఏం పెట్టినా సరే కథ సరిగా లేకపోతే కథ కథనం సరిగా లేకపోతే చేయలేం ఇప్పుడు ఇదే కథని ఇప్పుడు సపోజ్ నేను ఎవరో ఒక కొత్తతో తీస్తే ఒకలా ఉంటుంది ఒక స్టార్ రామ్ చరణ్తో తీస్తే వేరేలా ఉంటుంది సో ఇంత కథని ఇంత మూసుకెళ్ళిపోతారు స్టార్ అనే స్టార్లకు ఉన్న ప్లస్ అయ్యేది యాక్చువల్గా సో ఎప్పుడైతే ఈ డెఫ్ అనే క్యారెక్టర్ యాడ్ అయింది ఒక కథకి అది రామ్ చరణ్ చేయడం తన పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉండడం సో ఇవన్నీ తీసుకెళ్ళిపోయి కానీ ఓకే ఓకే ఆయన నానక్ ప్రేమతోలో ఆ డేట్ మిస్టేక్ చిన్న చేశారు కదా అలాంటి ప్రేక్షకులు గుర్తించలేని తప్పులు ఏమన్నా మీరు చేశారా ఇంట్లో ఉంటాయండి డెఫినెట్గా మీరు క్లీన్గా అబ్జర్వ్ చేస్తే ఎక్కడెక్కడెక్కడ ఉంటాయి ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒకటి అదేంటి అలా చేస్తారని చెప్పి నాకు ఎప్పుడు సినిమా చూస్తుంటారో ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదో కనిపిస్తుంటుంది నాకు అంటే సినిమా చూసినప్పుడు ముందు ఎమోషన్ పక్కన పెట్టేసి అదిగో అని అలా వెళ్ళమని చెప్పాను అది అలా అదే ఉంటది అదిగో ఆ పిల్ల చూడు ఇంజక్షన్ పట్టుకునే కూర్చుంది సో వెళ్ళి చేయమని చెప్పాను కదా అక్కడే పట్టు కూర్చుంది సో ఇవన్నీ తెలుసు చూసాక తర్వాత టేక్ అయిపోయినాక టేక్ లో మనం హీరో ఎమోషన్ మీద ఫ్రంట్ క్యారెక్టర్స్ ఏమైనా ఎమోషన్ మీద ఉంటాం వాళ్ళు టేక్ లో టేక్ టూ టేక్ త్రీలో చెప్తాం కానీ టేక్ ఫోర్ కూడా వాళ్ళు కరెక్ట్ అవ్వరు సో ఇలాంటి చిన్న చిన్న నాకు తెలిసినవి కూడా ఉంటాయి కీనిగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి లేకుండా ఉండు కానీ మ్యాక్సిమం ట్రై చేసాం అంతే అదేమి ఫ్లాలెస్ సినిమా అని చెప్పలేదు నేను ఎయిటీస్ ఫ్లా అని